నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ఈ నెల అంటే Feb 19, 2021 మనం అత్యద్భుతంగా కొల్హాపూర్ యాత్రకి మీరు సంకల్పించుకున్నారు, చేయబోతున్నాం ఆ యాత్ర. ఒక్కసారి ఆ యాత్ర డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అక్క.
అసలు ఎందుకు సంకల్పించుకున్నామంటే ముందుగా ముఖ్యంగా మాఘమాసం అంటే నదీ స్నానాలకి చాలా ప్రత్యేకమైన మాసం. అంటే సర్వ పాపాలు కూడా పటాపంచలయ్యేది నదీ స్నానం ద్వారా. మనం వెళ్తున్నది పంచగంగలు ఉండే చోటకి. పంచగంగలు ముఖ్యంగా అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకరైన కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు. అసలు అమ్మవారు కొల్హాపూర్ ఎలా వచ్చేసారు మహాలక్ష్మి అమ్మవారు అని అంటే, భృగు మహర్షి ఒకసారి విష్ణుమూర్తి లక్ష్మి అమ్మవారు ఇద్దరు కూడా కూర్చొని ఉంటుండగా మధ్యలో వెళ్ళి, అంటే ఆయన ఆసనం మీద పడుకున్నప్పుడు అమ్మవారు కూర్చున్నప్పుడు వెళ్ళి ఆయన హృదయం మీద తన్నటం జరుగుతుంది శేషపాన్పు మీద ఉన్నప్పుడు విష్ణువు. అప్పుడు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఎందుకంటే వెంటనే విష్ణుమూర్తి వెళ్ళి ఆయన పాదాల మీద పడి పాదాలు ఒత్తుంటే లక్ష్మీ అమ్మవారు అలిగి వైకుంఠం నుంచి కొల్హాపూర్ వచ్చేస్తారు. వచ్చేసి అక్కడ ఉండిపోతారు. అమ్మవారిని ఎతుక్కుంటూ స్వామి బాలాజీ రూపంలో, మన తిరుపతి బాలాజీ ఏదైతే ఉందో అక్కడికి వచ్చేసి ఆయన అక్కడ కూర్చొని సౌత్ డైరెక్షన్లో కూర్చొని అమ్మవారు వస్తారు కదా అని ఎదురు చూస్తూ ఉంటారనమాట. అందుకే తిరుపతికి తిరుమలకి మన కొల్హాపూర్ మహాలక్ష్మికి కూడా కనెక్షన్ ఉంది. అయితే కొల్హాపూర్ వెళ్ళే వాళ్ళకి ఈశ్వరుడిని అగస్త్యముని అడిగాడట. ఏమని? కాశీ లాంటి ఇంకొక విశేషమైన పవర్ఫుల్ ప్లేస్ ఎక్కడైనా ఉందా అని అంటే, కాశీ తర్వాత అలాంటి శక్తివంతమైన ప్రదేశం ఏదైనా ఉందంటే కొల్హాపూర్ అని చెప్పారట.
బాబా.
ఎందుకంటే అక్కడ మనకి పంచగంగలు కలుస్తున్నాయి, అమ్మవారు ఉన్నారు, అక్కడ ఈశ్వరుడు ఆలయం కూడా ఉంది. అంటే దాన్ని ప్రసిద్ధిలోకి తీసుకురాలేదు. ఈశ్వరుడు ఆలయం ఉంది, దత్త మందిరం ఉంది, ఇవన్నీ కలబోసింది. అంటే ఆ పరివారం ఈ పరివారం ఇద్దరు కూడా ఉన్నారు. పార్వతీ పరమేశ్వర్లు కూడా ఉన్నారు, విష్ణువు లక్ష్మీదేవి కూడా ఉండే చోటు కూడా అని చెప్పబడుతుంది అనమాట దాన్ని. అందుకని కాశీ తర్వాత అంత మహిమాన్వితమైన ప్రదేశం ఏదైనా ఉందంటే కొల్హాపూర్ అని ఈశ్వరుడు అగస్త్యముని అడిగినప్పుడు చెప్పటం జరుగుతుంది అనమాట. అలాంటి విశేషమైన క్షేత్రము మన కొల్హాపూర్ మహాలక్ష్మి.
రైట్,
దానికి వెళ్తున్నామనంటే అమ్మ పిలుపు ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అమ్మ పిలుపు ఉండాలి. అంటే దీర్ఘకాలికంగా ఎవరికైతే ఈ ఆర్థిక సమస్యలు ఉంటాయో ఒక్కసారి అమ్మవారిని చూసిన తర్వాత అసలు ఇంకా చాలు అని అనిపిస్తుంది. అమ్మవారే మనల్ని నడిపిస్తుందనమాట. అంటే ఏదైనా కూడా పద్మిని వెంటనే, వెంటనే అని అనుకోకూడదు. ఓపికతో ఎదురు చూడాలి. అప్పుడు తప్పకుండా అమ్మ దయ కలుగుతుంది. అలాగే ఈశ్వరుడు దయ, అలాగే విష్ణువు దయ, దత్తుడి దయ, అందరి దయ కూడా ఎంత ఓపిక ఉందా అని పరీక్షిస్తారు వాళ్ళు. ఆ ఓపికతో నువ్వు చేస్తూ ఉంటే ఆ ఒక్క రోజు వస్తుంది. ఆ రోజు నుంచి నీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదే చెప్తాను అందరికి.
రైట్.
అంటే ఈలోగా తీరాలంటే నువ్వు క్షేత్ర దర్శనాలు చేయాలి, పూజలు చేయాలి, సాధన చేయాలి. చేయకుంటే ఏది జరగదు.
రైట్. అయితే 19వ తారీఖు మనం బయలుదేరుతున్నాం. ఇక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నాము.
బయలుదేరుతున్నాం.
ఎక్కడి నుంచి అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి అయినా కూడా ముందు హైదరాబాద్ లోనే మనం జాయిన్ అయ్యి ఇక్కడి నుంచే వెళ్తాం, అంతేనా?
అవును. ఇక్కడి నుంచే వెళ్తాం. హైదరాబాద్ ఎప్పుడు కూడా మనం శ్రీనగర్ కాలనీ నుంచి వెళ్తాం. అక్కడి నుంచి బయలుదేరుతాం. 19వ తారీఖు, 20వ తారీఖు అక్కడ ఉంటాం. 20వ తారీఖు నైట్ స్టే చేస్తాం. మళ్ళీ 21వ తారీఖు బయలుదేరి అర్ధరాత్రి వరకు ఇక్కడికి వచ్చేసేలాగా చూస్తాం.
రైట్ రైట్.
22 ఎట్టి పరిస్థితుల్లో 22 కల్లా ఇక్కడ ఉండేలాగా మనం వచ్చేస్తాం.
అద్భుతం అక్క. అయితే మొన్న ఒక ఆవిడ ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీరు చెప్తున్నారు కదా ఫ్రీగా తీసుకెళ్తారా అని అన్నారు.
హ్మ్.
ఫ్రీగా కాదమ్మా, దానికి అయ్యేటటువంటి Charges ఉంటాయి, అవి పే చేయాల్సి ఉంటాయి.
<clears throat>
అవి ఇచ్చేటట్టయితే మీరెందుకు తీసుకెళ్ళటం అంటూ చాలా హార్ష్గా మాట్లాడింది ఆవిడ.
ఆహా!
అంతా ఇంత హార్ష్గా కాదు, పోనీ మీరు తీసుకెళ్ళండి, మీతో పాటు మేము వస్తాము, పోనీ మరి ఫ్రీగా మీరు తీసుకెళ్ళండి, ప్రశాంతంగా వెళ్దాం, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఆ! అవును. అంతే గదా! మనం వెళ్దాం. ఆవిడ తీసుకెళ్తే పోనీ మనం వెళ్దాం. ఏముంది? ఇప్పుడు మనము ఒక దారి చూపిస్తున్నాం.
<chuckles> రైట్.
అంటే ప్రత్యేకంగా వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. వాళ్ళ విధంలో ట్రైన్‌లు, బస్‌లు ఎలా కావాలంటే అలా వెళ్ళొచ్చు. మనం చూపించే విధానం కలిసికట్టుగా
మన అందరం అందరం కలిసి వెళ్ళటము, అక్కడ ప్రత్యేకంగా ఉండేటటువంటి దత్తాత్రేయుని దర్శనం చేసుకోవటము, అక్కడ ప్రత్యేకమైన అభిషేకాలు, పూజలు ఇవి ప్రత్యేకంగా జరుగుతాయి.
అమ్మవారి దర్శనం చేసుకోవటం. అవును.
ప్రతిసారి కూడా మీరు దగ్గరుండి చేయిస్తూ ఉంటారు.
అరుణాచలం ఏంటి, గాణగాపురం ఏంటి, పిఠాపురం ఏంటి, కురవపురం ఏంటి అన్నీ కూడా దగ్గరుండే మనం దర్శనాలు చేపిస్తూ ఉంటాం.
చేయిస్తున్నాము. రకరకాల అన్ని క్రతువులు అన్నీ కూడా ఉంటాయి, రకరకాల ప్రోగ్రామింగ్ ఉంటుంది.
ఉంటాయి.
సో అట్లా అనేసరికి <chuckles> ఒక్కసారి నేను
అనేవాళ్ళు అంటుంటారు పద్మిని. వాళ్ళకి అనేవాళ్ళకి చాలా సులభం అనటానికి. ఏదైనా ఆచరించడం చాలా కష్టం. ఒక్కసారి ఆవిడ్ని ఫ్రీగా అంటే ఎవరైతే మీతో మాట్లాడిందో ఆవిడ పేరు మనకు తెలీదు. ఆవిడ ఇష్టం లేకపోతే మానేయాలి. లేదా ఆవిడ బస్సు అరేంజ్ చేస్తే అందరం వెళ్దాం ఫ్రీగా.
డెఫినెట్లీ.
నిజంగా కూడా అలాంటి స్తోమత భగవంతుడిస్తే ఫ్రీగా తీసుకెళ్దామని అనుకుంటున్నాను. అలాంటి రోజు రావాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా.
అలాంటి స్తోమత గనక మనకిస్తే.
చాలా నామినల్ గానే ప్రతిదీ మీరే చూసుకుంటూ చాలా నామినల్ ఛార్జెస్ లోనే మనం వెళ్తూ ఉన్నాం ప్రతిసారి కూడా.
అందులోనే భోజనాలు, అందులోనే అకామిడేషను, అందులోనే ట్రావెలు, అందులోనే అక్కడ పూజా టికెట్లు అన్నీ కూడా అందులోనే చేపిస్తున్నాను కదా!
అందులోనే అకామిడేషను, పూజలు. సో ఇట్లా అడగటం అనేది అంటే చాలా హార్ష్గా అనమాట. డబ్బులు ఇస్తే మీరేం తీసుకెళ్ళేది అని చెప్పి చాలా హార్ష్గా కొంచెం మనసుకి బాధ అనిపించింది.
హ్మ్.
ఇదేంటి ఇట్లా అంటే ఇంత ఇంత హార్ష్గా కూడా మాట్లాడచ్చా అని అనిపించింది.
అంటే వాళ్ళకేమీ లేదు చూస్తున్నారు. నోటికెంతొస్తే అంత. అనటం చాలా సులభము.
అనేస్తారు ఒక మాట. వాళ్ళని అనే రోజు వస్తే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ.
రైట్.
అంతే కదా!
రైట్. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొత్తం, సరే ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే, ఇక ఇప్పుడు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, ట్రావెల్ అన్నీ మీరే చూసుకుంటారు కదా అక్క?
<chuckles> అన్నీ మనమే. ఫుడ్డు, అకామిడేషను, ట్రావెలు వెళ్ళి వచ్చే వరకు మనం చూసుకుంటాం.
అక్కడ ప్రత్యేకించి దత్తుడి దర్శనం ఏంటక్క, ఎక్కడ చేయిస్తారు?
అలాగే. దత్తుడిది నర్సోబావాడిలో దర్శనం. కొల్హాపూర్‌లో కూడా దత్త భిక్ష మందిరం ఉంది ప్రత్యేకంగా. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి స్వామి భిక్ష స్వీకరించడానికొస్తారు. ఎందుకంటే అమ్మవారి దగ్గరే ఉంటారు కదా! అయ్యవారు చెప్పాను కదా! ఆ భిక్ష తీసుకోవటం ఒక విశేషం కూడా నేను చెప్పాను. స్వామి కోరుకుంటే అన్నీ వస్తాయి. మరి ఆయనొచ్చి భిక్ష తీసుకోవటం ఏమిటి అనంటే, మన కర్మల్ని స్వీకరించడం కోసం భగవంతుడు భిక్ష స్వీకరించడానికి ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు వస్తారు. గాణగాపూరు, పిఠాపూరు, కుర్వాపురము, కొల్హాపురం క్షేత్రాలకి. అలాగే అక్కడ నరసోబావాడి ఉంది. అంటే 64 మునికన్యల గురించి మనం విన్నాం కదా! మునికన్యలొచ్చి తీసుకెళ్ళిన ప్రదేశం, తీసుకెళ్ళి స్వామివారిని కూర్చోబెట్టి హారతిచ్చిన ప్రదేశం ఏదైనా ఉంది అని అడగటం జరిగింది. ఇలాంటి దాన్ని సద్వినియోగం చేసుకొని వస్తే బావుంటుంది.
అందున మాఘమాసంలో ఖచ్చితంగా అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసి, మరి యాత్రకి రాదలుచుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
మాఘమాసంలో.
రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.